మొదటి ప్రశ్న, రాముడు మొదటిగా సంహరించిన రాక్షసి ఎవరు? Option A Shurpanakha, option B Tataka, option C Simhika, option D Lankini. Your time start now. Answer option B Tataka అనే రాక్షసుని సంహరించాడు. రెండవ ప్రశ్న, రావణుడికి పుష్పక విమానం ఎలా వచ్చింది? ఆప్షన్ ఏ వరంగా, ఆప్షన్ బి దోచుకొని, ఆప్షన్ సి కుబేరుని నుంచి లాక్కొని, ఆప్షన్ డి దేవతలు ఇచ్చారు. Your time start now. Answer option C కుబేరుని నుంచి లాక్కొని. మూడవ ప్రశ్న, రావణుడి తల్లి పేరు ఏమిటి? Option A Kaikasi, option B Tataka, option C Trijata, option D Lankini. Your time start now. Answer option A Kaikasi. నాలుగవ ప్రశ్న, రావణుడు శివుణ్ణి మెప్పించడానికి ఏమి చేశాడు? ఆప్షన్ ఏ యాగం, ఆప్షన్ బి తపస్సు, ఆప్షన్ సి నృత్యం, ఆప్షన్ డి యుద్ధం. Your time start now. Answer option B తపస్సు చేశాడు. ఐదవ ప్రశ్న, శివుడి వరంతో రావణుడికి ఏ ప్రత్యేక పేరు వచ్చింది? ఆప్షన్ ఏ దశాననుడు, ఆప్షన్ బి లంకేశుడు, ఆప్షన్ సి రాక్షసాధిపతి, option D Mahabali. Your time start now. Answer option B లంకేశుడు అనే పేరు వచ్చింది. ఆరవ ప్రశ్న, రావణుడు బ్రహ్మను మెప్పించి ఏ వరం కోరుకున్నాడు? ఆప్షన్ ఏ అమరత్వం, ఆప్షన్ బి దేవతల చేతిలో మరణం లేకుండా, ఆప్షన్ సి అపార సంపద, ఆప్షన్ డి అజేయ సేన. Your time start now. Answer option B దేవతల చేతిలో మరణం లేకుండా కోరుకున్నాడు. ఏడవ ప్రశ్న, రాముడికి బలాన్ని గుర్తు చేసిన ఋషి ఎవరు? ఆప్షన్ ఏ వశిష్ఠుడు, ఆప్షన్ బి విశ్వామిత్రుడు, ఆప్షన్ సి అగస్త్యుడు, ఆప్షన్ డి భరద్వాజుడు. Your time start now.
ఆన్సర్ ఆప్షన్ బి విశ్వామిత్రుడు గుర్తు చేశాడు. ఎనిమిదవ ప్రశ్న, రాముడు బాణంతో సముద్రాన్ని కొట్టాలని నిర్ణయించుకున్న కారణం ఏమిటి? ఆప్షన్ ఏ కోపం, ఆప్షన్ బి ఆలస్యం, ఆప్షన్ సి అవమానం, ఆప్షన్ డి దారి లేకపోవడం. Your time start now. Answer option B ఆలస్యం కారణంగా బాణంతో కొట్టాలనుకున్నాడు. తొమ్మిదవ ప్రశ్న, సముద్రుడు రాముడికి ప్రత్యక్షమయ్యే లోపు ఎంతకాలం వేచాడు? ఆప్షన్ ఏ ఒక రోజు, ఆప్షన్ బి 2 రోజులు, ఆప్షన్ సి 3 రోజులు, ఆప్షన్ డి 7 రోజులు. Your time start now. Answer option C 3 రోజులు. 10వ ప్రశ్న, సేతు నిర్మాణంలో నలుడు ప్రసిద్ధి పొందిన కారణం ఏమిటి? ఆప్షన్ ఏ వేగం, ఆప్షన్ బి బలం, ఆప్షన్ సి శిల్ప నైపుణ్యం, ఆప్షన్ డి మంత్రం. Your time start now. Answer option C శిల్ప నైపుణ్యం వలన. 11వ ప్రశ్న, వానర సేనలో అత్యంత వృద్ధుడు ఎవరు? ఆప్షన్ ఏ హనుమంతుడు, ఆప్షన్ బి జాంబవంతుడు, ఆప్షన్ సి సుగ్రీవుడు, ఆప్షన్ డి నీలుడు. Your time start now. Answer option B జాంబవంతుడు. 12వ ప్రశ్న, యుద్ధంలో వానరులకు నాయకత్వం వహించిన రాజు ఎవరు? ఆప్షన్ ఏ అంగదుడు, ఆప్షన్ బి సుగ్రీవుడు, ఆప్షన్ సి హనుమంతుడు, ఆప్షన్ డి నీలుడు. Your time start now. Answer option B సుగ్రీవుడు. 13వ ప్రశ్న, ఇంద్రజిత్ యాగభంగం వల్ల ఏమి కోల్పోయాడు? ఆప్షన్ ఏ బలం, ఆప్షన్ బి అదృశ్య శక్తి, ఆప్షన్ సి ఆయుధం, ఆప్షన్ డి రథం. Your time start now. Answer option B అదృశ్య శక్తిని కోల్పోయాడు. 14వ ప్రశ్న, లక్ష్మణుడు ఇంద్రజిత్ యాగభంగం ఎందుకు చేశాడు? ఆప్షన్ ఏ ఆజ్ఞ వలన, ఆప్షన్ బి ప్రతీకారం, ఆప్షన్ సి ధర్మం, ఆప్షన్ డి విభీషణ సూచన. Your time start now.
ఆన్సర్ ఆప్షన్ డి విభీషణ సూచన వలన యాగభంగం చేశాడు. 15వ ప్రశ్న, లక్ష్మణుడు శక్తి అస్త్రంతో ఎవరి చేతిలో గాయపడ్డాడు? ఆప్షన్ ఏ రావణుడి చేతిలో, ఆప్షన్ బి ఇంద్రజిత్ చేతిలో, ఆప్షన్ సి కుంభకర్ణుడి చేతిలో, ఆప్షన్ డి ప్రహస్తుడి చేతిలో. ఆన్సర్ ఆప్షన్ బి ఇంద్రజిత్ చేతిలో గాయపడ్డాడు. 16వ ప్రశ్న, కుంభకర్ణుడు రాముడి గురించి ఏమన్నాడు? ఆప్షన్ ఏ శత్రువు, ఆప్షన్ బి దేవుడు, ఆప్షన్ సి ధర్మాత్ముడు, ఆప్షన్ డి బలహీనుడు. Your time start now. Answer option C ధర్మాత్ముడు అని అన్నాడు. 17వ ప్రశ్న, కుంభకర్ణుడు ఎందుకు రావణుడిని వదలలేదు? ఆప్షన్ ఏ భయం వలన, ఆప్షన్ బి ధనం, ఆప్షన్ సి అన్నధర్మం, ఆప్షన్ డి శాపం. Your time start now. Answer option C అన్నధర్మం వలన వదలలేదు. 18వ ప్రశ్న, కుంభకర్ణుడి వధకు కారణమైన అస్త్రం ఏమిటి? ఆప్షన్ ఏ బ్రహ్మాస్త్రం, ఆప్షన్ బి ఇంద్రాస్త్రం, ఆప్షన్ సి విష్ణు చక్రం, ఆప్షన్ డి శక్తి అస్త్రం. Your time start now. Answer option A బ్రహ్మాస్త్రం. 19వ ప్రశ్న, లక్ష్మణుడు వనవాసానికి వెళ్ళేటప్పుడు ఎవరి అనుమతి తీసుకున్నాడు? ఆప్షన్ ఏ దశరథుడు, option B Kausalya, option C Sumitra, option D Kaikeyi. Your time start now. Answer option C Sumitra అనుమతిని తీసుకున్నాడు. 20 ప్రశ్న, రావణుడికి నిజమైన సలహా ఎప్పుడూ ఇచ్చినవాడు ఎవరు? ఆప్షన్ ఏ కుంభకర్ణుడు, ఆప్షన్ బి మాల్యవంతుడు, ఆప్షన్ సి విభీషణుడు, ఆప్షన్ డి ప్రహస్తుడు. Your time start now. Answer option C విభీషణుడు.